అందరికీ నమస్కారం. Tanvi Cheppe kathalu స్వాగతం. ఈరోజే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజే వినాయకునికి ఎంతో ఇష్టమైన సంకష్టహర చతుర్థి, పైగా మంగళవారంతో కలిసి వచ్చింది. మంగళవారం రోజు సంకష్టహర చతుర్థి రావడం వల్ల ఈ రోజుకి మరింత ప్రాముఖ్యత కలిగింది. మంగళవారం సంకష్టహర చతుర్థి వస్తే దానినే అంగారక చతుర్థి అంటారు. మరి ఎంతో పవిత్రమైన ఈ రోజున ఈ కథ వింటే చాలు, జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అన్ని పనుల్లోనూ విజయాన్ని సాధిస్తారు. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకానొకనాడు ఇంద్రుడు తన విమానంలో భృగండి అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తుండగా గర్సేన్ అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపములు చేసిన ఒకానొక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానంపై దృష్టి సారించాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవటం జరిగింది. ఆ ఇంద్రవిమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యచకితుడైన ఆ దేశపు రాజు సురసేనుడు గబగబా బయటికి వచ్చి ఆ అద్భుతాన్ని ఆశ్చర్యం చెందుతూ తిలకించసాగాడు. అక్కడ ఇంద్రుణ్ణి చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించారు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపినారో కారణం అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరితో దృష్టి సోకి విమానం మార్గమధ్యంలో అర్ధాంతరంగా ఆగింది అని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. సైనికులంతా కలిసి రాజ్యమంతా తిరిగి అన్వేషిస్తున్నారు. ఒక్కరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనపడకపోదురా అని. కానీ దురదృష్టవశాత్తు అలా ఎవరూ దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టి ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకెళ్లడం కనపడింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన స్త్రీని ఎందుకు గణేశలోకానికి తీసుకువెళ్తున్నారని ప్రశ్నించారు. దానికి గణేశదూత, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తర్వాత లేచి కొంత తిన్నది. రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన నిద్రలేచి కొంత తినడం వల్ల ఆమెకు తెలియకుండానే సంకష్ట చతుర్థి వ్రతం చేసింది. ఈరోజు మరణించింది అని చెప్పాడు. అంతేకాక ఎవరైనా తమ జీవితకాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే వారు గణేశలోకానికి గాని స్వనందలోకానికి గాని చేరుకోవడం మరణానంతరం తథ్యం అని చెప్పాడు. గణేశుని దూతని అప్పుడు సైనికులు ఎంతో బ్రతిమలారారు. ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని, అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వడానికి గణేశుని దూత అంగీకరించనే లేదు. ఆమె దేహం నుంచి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగింది. మృతదేహం పుణ్యఫలం పొందినది కావడం వల్ల ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. దాని వలన ఇంద్రుని విమానం బయలుదేరిందని చెప్పవచ్చు. ఈ కథ సంకష్టహర చవితి ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకష్టహర చవితి ఉపవాసం మొదలైన విషయాలు తెలుపుతున్నది. వినాయకుని భక్తులందరూ దృష్టిలోనూ ఈ వ్రతం చేయడం వల్ల చాలా పుణ్యం ఫలితం పొందుతారని భావన. ఈ వ్రత మహత్యం వల్ల ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా గణేశుని లోకానికి లేదా స్వనందలోకానికి వెళ్తారని, అక్కడ భవ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని అంటారు. సంకష్టహర చవితి వ్రతాన్ని మూడు, ఐదు, పదకొండు లేదా ఇరవై ఒక్క నెలల పాటు ఆచరించాలి. ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి. వ్రతాచరణ రోజున ప్రాతకాలమే శిరస్సును స్నానం చేసి తరువాత గణపతిని పూజించాలి. అర మీటరు పొడవు ఉన్న తెలుపు లేదా ఎరుపు రవికల గుడ్డ ముక్క తీసుకొని వినాయకుడి ముందు పెట్టి దానిని పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. మనస్సులోని కోరికను తలుచుకొని మూడు గుప్పెళ్ల బియ్యాన్ని గుడ్డలో వేసిన తర్వాత తమలపాకులో రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు దక్షిణ పెట్టి మనసులోని కోరికను మరొకసారి తలుచుకొని మూట కట్టాలి. సంకటనాశన గణేశ స్తోత్రం, సంకటహర చతుర్థి వ్రత కథను చదవవలెను. ఆ మూటను స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పళ్ళు స్వామికి నివేదించాలి. తదుపరి గణపతి ఆలయానికి వెళ్ళి మూడు లేక పదకొండు లేక ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయాలి. శక్త్యానుసారము గరిక పూజను కానీ గణపతి హోమంను కానీ చేయించుకొనవచ్చును. సూర్యాస్తమయం వరకు పూజ చేసిన వినాయకుణ్ణి కడపరాదు. సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి వినాయకుణ్ణి లఘువుగా పూజ చేయాలి. సూర్యాస్తమయం వరకు ఉడికించిన పదార్థం కానీ ఉప్పు కలిపిన లేదా తగిలిన వేయబడిన పదార్థాలు తినకూడదు. పాలు, పళ్ళు, పచ్చి కూరగాయలు తినవచ్చు. అనుకున్న సమయం పూర్తి అయ్యే వరకు ఇలాగే ప్రతి సంకటహర చవితికి చేయాలి. చంద్రోదయం తర్వాత చంద్రదర్శనం లేదా నక్షత్ర దర్శనం చేసుకుని చంద్రునికి ధూపదీప నైవేద్యాలను సమర్పించి మామూలుగా భోజనం చేయాలి. నియమం పూర్తి అయ్యాక ముడుపు కట్టిన బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదించి సాయంత్రం భుజించాలి. ఈ వ్రతం వల్ల ఏది కోరినా సిద్ధిస్తుందని ప్రతీతి. ఈ మొత్తం ఆచరించడం కష్టమని భావించేవారు ఉపవాసం చేసి సంకటనాశన గణేష స్తోత్రం చదివి దగ్గరలో ఉన్న గణపతి ఆలయాన్ని సందర్శించినా సరిపోతుంది. ఉపవాసం కూడా చేయలేని వారు కనీసం నాలుగు సార్లు శ్రీ సంకటనాశన గణేష స్తోత్రం పఠించడం ఉత్తమం. అసలు సంకష్ట గణపతి వ్రతం అంటే ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. గణేష పురాణం ప్రకారం వినాయకుని ఉపవాస ప్రాథమికంగా రెండు విధానాలు. ఒకటి వరద గణపతి పూజ, రెండు సంకష్టహర గణపతి పూజ. వీటిలో వరద గణపతి పూజ చాలా వరకు అందరికీ తెలిసినదే. అది మనమందరము ప్రతి సంవత్సరం చేసుకునే వినాయక చవితి. అన్ని రకాల వరాలను మనకు అనుగ్రహించే ఈ వరద గణపతినే సిద్ధి గణపతి, వరసిద్ధి గణపతి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ సంకష్టహర చతుర్థి రోజు సూర్యోదయం అవ్వకముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానము, నిత్య పూజ పూర్తి చేసుకోవాలి. తరువాత గణేశుని తలుచుకొని ఆ రోజు సంకష్టహర గణపతి వ్రతం ఆచరించడానికి సంకల్పించుకోవాలి. పగలంతా ఉపవాసం కానీ అల్పాహారంతో కానీ ఉండాలి. నిష్టతో గడపాలి. సాయంత్రం అవగానే స్నానం చేయాలి. మట్టితో గణేశుని ప్రతిమ చేసి గాని, పసుపుతో మూర్తిని చేసి గాని గణేశుణ్ణి అందులోనికి రమ్మని ప్రార్థించాలి. ధూపదీపములు పుష్పాలంకరణ చేసి తప్పనిసరిగా గరిక చిగుళ్లతో పూజించాలి. మూడు లేదా ఐదు లేదా ఏడు ఆకులు గల గరికలను ఇరవై ఒకటి లేదా అంతకంటే ఎక్కువ కానీ కనీసం ఒక్కటైనా కానీ సమర్పించాలి. కొంతసేపు ఏదైనా గణేష మంత్రం జపించాలి. గణేశునికి నైవేద్యం సమర్పించి హారతినివ్వాలి. చంద్రోదయం సమయానికల్లా ఈ పూజ అంతటినీ ముగించాలి. చంద్రుని చూసి చంద్రునికి చతుర్థి తిథికి నమస్కారం ఆద్యం సమర్పించుకోవాలి. తరువాత పూజ మందిరంలోనికి వెళ్ళి గణేశుణ్ణి సంకటం మాం నివారాయ అని వేడుకొని నమస్కరించి ఆర్ఘ్యమివ్వాలి. బ్రహ్మచారికి భోజనం పెట్టి తరువాత తాను భుజించాలి. రాత్రంతా గణేశుణ్ణి స్మరిస్తూ నిద్రపోవాలి.